దేవునికి స్తోత్రం. కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుని ఈ యొక్క ఉపవాస ప్రార్థనను ముగించుకుందాం. పరిశుద్ధ గ్రంథమును తెరిచి యెషయా గ్రంథము యెషయా గ్రంథము యాభైవ అధ్యాయము యెషయా గ్రంథము యాభై అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు చదువుకుందాం.
ప్రభువగు యెహోవా నాకు సహాయము చేయువాడు
ప్రభువు యెహోవా నాకు సహాయము చేయువాడు గనుక
గనుక నేను సిగ్గుపడలేదు.
నేను సిగ్గుపడలేదు, నేను సిగ్గుపడనని ఎరిగి నా ముఖమును.
నేను సిగ్గుపడనని ఎరిగి నా ముఖమును చికుముకి రాతి వలె చిప్పుకొంటిని.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
ఆ ప్రవక్త అయిన యెషయా దేవుని యొక్క సన్నిధిలో నివచ నిలబడి ఆయన తెలియపరుస్తున్న మాట ఇదేంటయ్యా అంటే, అక్కడ ప్రభువు యెహోవా నాకు సహాయకుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ ప్రవక్త ఆ ఇశ్రాయేలు ప్రజల గురించి లేదా ఇశ్రాయేలు ప్రజల కొరకు ఎంతో కన్నీరు కార్చి ప్రార్థించి ఎన్నో విషయాలను దేవుని జనాంగానికి తెలియపరిచిన వాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ చెప్తున్న మాట ఏంటయ్యా అంటే, ప్రభువు యెహోవా నాకు సహాయము చేయువాడు గనక నేను సిగ్గుపడను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు చాలా విషయాలలో మనం ఎందుకు సిగ్గుపరచబడతా ఉన్నాం? మనం ఎందుకు లేదా కొన్ని సందర్భాలలో దేవుని ఎదుట లేదా అన్యజనుల ఎదుట సిగ్గుపరచబడుతున్నామయ్యా అంటే, దేవుడు మనకు సహాయకుడుగా లేకపోవడాన్ని బట్టే మనం దేవుని సన్నిధిలో సిగ్గుపరచబడుతూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. అందుకనే కీర్తనాకారుడు అంటాడు, ఇదిగో నా ముఖము ప్రకాశిస్తూ ఉన్నది, నేను నా ముఖము ప్రకాశిస్తూ ఉన్నది, నేను లజ్జింపను, అంటే నేను ఎన్నడూ కూడా సిగ్గుపడను, ఆయన ముఖకాంతి నా మీద ప్రకాశిస్తూ ఉన్నది అని కీర్తనాకారుడు కూడా తెలియపరుస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ ఇంకా స్పష్టంగా అంటాడు, చెకుముకి రాయి వలె. ఎలాంటి రాయి అంట? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఎంతో ఒక విలువైన దాని వలె, ఒక దీనుడను అల్పుడను ఆయన ఆయన అనుకోవట్లేదు, కానీ ఆయన ఏమాత్రం కూడా బాధపడటం లేదు. కానీ ఆయన తెలియపరుస్తున్న మాట ఏంటో తెలుసా? దేవుడు నాకు సహాయకుడు గనక నాకు నేనుగానే, అక్కడ యెహోవా చెక్కాడు అని చెప్పట్లేదు, కానీ నాకు నేనుగానే చెక్కుకుంటిని. అంటే ఎవరి సహాయాన్ని బట్టి? దేవుడు సహాయం చేస్తూ ఉన్నాడు. దేవుడు ఆ యొక్క ఏ విధంగా సహాయం చేస్తాడు దేవుడు మనకయ్యా అంటే, మనకు ఏ విధమైన లేదా ఆలోచన కావాలన్నా, లేదా ఏ విధమైన ఆరోగ్యము కావాలన్నా, ఏ విధమైన పరిస్థితుల్లో ముందుకు నడిచేటట్టుగా దేవుడు వాక్యముతో మనతో మాట్లాడి ఆ సమయానికి దేని నుంచి మనం బయటపడాలో దేవుడు మనకు సహాయకుడుగా ఉంటాడు, మన చేయి పట్టుకుని నడిపిస్తాడు. మనం కూడా ఏం చేయాలా? ఆయనతో పాటు నడిస్తే తప్పకుండా దీవించబడతాం. అందుకని ఇక్కడ భక్తుడు తెలియపరుస్తున్నాడు, తనకు తానుగా చెక్కుకున్నాడంట దేవుని సహాయాన్ని బట్టి. దేవునికి స్తోత్రం. ఈరోజు మనం కూడా వాక్యం అనేది మన యొద్దకు వచ్చినప్పుడు, వాక్యం అనేది మనకు ప్రకటించబడినప్పుడు, వాక్యం అనేది మన చేతిలో ఉన్నప్పుడు దేవుని సహాయముతో మనం ముందుకు వెళుతూ ఉంటాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే వాక్యాన్ని దేవుణ్ణి ప్రక్కన పెడతామో మన యొక్క జీవితాన్ని మనం కట్టుకోలేం, మన జీవితాన్ని మనం చెక్కుకోలేం. దేవునికి స్తోత్రం. ఒక ఆకారవంతమైన లేదా ఒక రూపాంతరం చెందవలసిన ఒక బ్రతుకు అనేది లేదా ఒక జీవితం అనేది మనం చెక్కుకోలేం. ఒక రూపము, ఒక మంచి రూపం కావాలి, లేదా ఒక మంచి ఆశీర్వాదకరమైన ఒక ఆలోచనతో మనం ముందుకు కొనసాగాలి అంటే ఖచ్చితంగా మనకి ఎవరు సహాయం కావాలా? దేవుని సహాయం లేకపోతే వ్యర్థమే. అంతనే కీర్తనకారుడు అంటాడు కూడా, కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుంచి వచ్చును? సైన్యములకు అధిపతియగు యెహోవా యొద్ద నుంచే కదా. దేవునికి స్తోత్రం. ఈరోజు మన సహాయము ఎవరంటే మనుషులు కాదండి. ఒకవేళ మనుషుల ద్వారా సహాయం వస్తుంది, దేవుడే నేరుగా సహాయం చేయలేడు, కానీ చేయగలడు. కానీ చేయ ఇప్పుడు పరిస్థితి ఎలాంటిది అంటే మనకు దేవుడు మనుషులను ప్రేరేపిస్తూ ఉంటాడు, మనుషులను కదిలిస్తూ ఉంటాడు, వారి ద్వారా మనకు సహాయం కలుగుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకని నేరుగా దేవుడిని చూస్తే ఏమవుతాం మనం చెప్పండి?
ఇశ్రాయేలు ప్రజలు అల్లిపోయారు. మోషే భక్తుడు ఉపవాసం ఉండి గడిపి వస్తేనే ఆయన ముఖ తేజస్సును చూడలేక అల్లిపోయారు. దేవునికి స్తోత్రం. అలాంటిది నేరుగా దేవుణ్ణి మనం చూస్తే ఖచ్చితంగా బ్రతకలేమండి. దేవునికి స్తోత్రం. బైబిల్లో కొంతమంది ఆయన నీడను చూశారు, కొంతమంది ఆయన దర్శనాన్ని చూశారు. నేరుగా ఎవరు కూడా చూడలేకపోయారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని దేవుడు పలు రకాలుగా మనకు సహాయాన్ని మనకి ఇస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు నేను అంటాను, మనకు చాలా సహాయం అవసరం ఉంది దేవుని సన్నిధిలో. ఈరోజు మనం కూడా దేవుని సహాయాన్ని మనం పొందుకుంటే సిగ్గుపరచబడకుండా, ఎలాంటి కాకుండా సిగ్గుపరచబడకుండా మనం కూడా ఒక చెకుముకి రాతి వలె ఒక శ్రేష్టమైన, ఎలాంటిదంటే ఒక శ్రేష్టమైన స్థానాన్ని మనం కూడా పొందుకుంటాం. దేవునికి స్తోత్రం. ఎప్పుడు అనంటే దేవుని సహాయం మనకు కలిగినప్పుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అరణ్యంలో హాగరు తిరుగుతూ ఉంది. ఎంతవరకు తిరిగింది అని అంటే, కనులెత్తి ఆకాశం వైపు చూసి ప్రార్థన చేసేందుకు ఆమె ఏం చేసింది? తిరుగులాడుతూనే ఉంది. తన కుమారుడు ఏడుస్తూ ఉన్నాడు. ఆ ఆ ఏడుపును చూడలేక ఆఖరికి దూరంగా పెట్టి ఆ కుర్రాడిని, ఆ చిన్నపిల్లోడిని ఏం చేసింది? ఎక్కడైనా నీరు దొరుకుతుందోమో అని చెప్పి ఆ అరణ్యం, ఆ యొక్క భయంకరమైన ఎడారంతా ఏం చేసింది? తిరుగుతూ ఉంది. కానీ ఎక్కడైనా దొరికిందా? దొరకలేదు. దేవునికి స్తోత్రం. కానీ ఎప్పుడైతే కనులెత్తి దేవుని వైపు చూసి, అయ్యా ఇక నా బిడ్డ నేను నీ చేతికి సమర్పించుకుంటున్నాం, ఇదిగో నీవే సహాయం చెయ్యి అని దేవుని మీద ఆధారపడినప్పుడు ఎక్కడుంది ఆ నీటి బుగ్గ అయ్యా అంటే ప్రక్కనే. చెప్పండి, ఎక్కడుంది? ప్రక్కనే ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు ముందు దొరకలే, ముందు ఎందుకు దొరకలేదు, ఇప్పుడు ఎందుకు దొరికింది? లేదా ముందు ఎందుకు కనబడలేదు, ఇప్పుడు ఎందుకు కనబడింది అయ్యా అంటే, ముందు తన ఆలోచన మీద లేదా తన బలం మీద ఆధారపడి తిరిగింది. కానీ తన శక్తి అంతా, తన యొక్క బలం అంతా అయిపోయింది, నీరసించిపోయింది. ఇక ఏ దిక్కు లేనప్పుడు ఏం చేసింది? దేవుడి మీద భారం వేసింది. అప్పుడు వెంటనే దేవుడు ఏం చేశాడు? తన కనులను తెరిచి అక్కడే ఒక నీటి బొగ్గను దేవుడు చూపించాడు. దేవునికి స్తోత్రం. అలాగనే మనం కూడా దేవుని మీద ఆధారపడేవారుగా ఉండాలా, దేవుని సహాయకుడిగా చేసుకునేవారిగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం. ఈరోజు చాలా కఠినమైన ప్రతికూల పరిస్థితుల మధ్యలో మనం జీవిస్తూ ఉంటూ ఉండొచ్చు. దేవుడు చెబుతున్న మాట ఏంటయ్యా అంటే, దేవునికి అసాధ్యమైంది మనుషుని జీవితంలో ఏదైనా ఉందా? ఉందా అండి? ఉందా? ఏది కూడా లేదు. దేవునికి స్తోత్రం.
ఈరోజు మనం సిగ్గుపడకుండా ఉండాలి అని అంటే ఎవరి సహాయం కావాలా? మనుషుల సహాయం మనకి ఏమాత్రం కూడా అవసరం లేదు. ఎందుకంటే మనుషులే మనల్ని సిగ్గుపరుస్తారు, మనుషులే మనలను సిగ్గుపరుస్తారు. దేవుడైతే ఏమాత్రం కూడా మనల్ని సిగ్గుపరచడు, కానీ మన తల ఎత్తి మనల్ని ఘనపరిచేవాడుగా. ఎందుకంటే ఆయన ఘనుడైన దేవుడు గనక ఘనముగా మనల్ని నిలవబెడతాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఉపవాస దినాన్ని ప్రభు సహాయం కొరకు మనం ఏం చేయాలా? ప్రార్థన చేయాలా. దేవునికి స్తోత్రం. అయ్యా, నీ సహాయం నాకు కావాలి, నీ సహాయం నాకుంటే నేనేం చేయబడను? సిగ్గుపరచబడను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే దావీదు ఎన్ని మార్లు ఎన్ని మార్లు యుద్ధానికి వెళ్ళినా లేదా ఎక్కడ ఏ విషయంలో శోధన వచ్చినా సరే మొదట దేవుని సన్నిధిలో ప్రార్థించేవాడు. దేవునికి స్తోత్రం. దేవుణ్ణి ఘనపరిచి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేవాడు. అందుకనే దావీదును దేవుడు హెచ్చించాడు. ఎలాంటి వాడయ్యా అంటే దేవుని సహాయముతో తన్ను తాను చెక్కుకుని ఒక దేశాన్ని పరిపాలించడమే కాదు, ఒక ఘనుడైన రాజుగా దేవుడు దావీదును ఆశీర్వదించాడు. దేవునికి స్తోత్రం. దావి దావీదు అంటాడు, అందుకే నా సహాయకుడు ఎవరు? దేవుడై ఉన్నాడు. ఈరోజు మన సహాయకుడు ఎవరయ్యా అంటే దేవుడై ఉండాలా. దేవుడు మనుషుల హృదయాలను మారిస్తేనే మనుషులు మనకు సహాయం చేస్తారు. కాబట్టి ఏ విషయమునైనా ఏ బెంగ దిగులు ఏమీ అవసరం లేదు. మనకు సహాయకుడైన దేవుని మీద ఆధారపడదాం. దేవుడే ఖచ్చితంగా మనకు ప్రతి అవసరతను, ప్రతి అక్కను తీరుస్తూ మన ముందుండి అన్ని విషయాలలో, ఎలాంటి విషయాలైనా సరే కఠినమైన స్థితి నుంచి కూడా మనల్ని దేవుడు బయటకు లేవనెత్తి మనలను ఆయన సిగ్గుపడకుండా అనేక మందికి ఆశీర్వాదకరంగా నిలవబెడతాడు. అలాంటి ఒక ఉన్నతమైన భాగ్యం మనం పొందుకోవాలంటే ఎవరు సహాయకుడిగా ఉండాలి చెప్పండి? దేవుడే సహాయకుడిగా ఉండాలి. దేవుడి మీద ఆధారపడదాం. దేవుడు ఖచ్చితంగా మనకున్న ప్రతి ప్రతికూల పరిస్థితి నుంచి విడుదలొచ్చి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రతి ఒక్కరు కూడా కళ్ళు మూసుకుని ఏకీభవించి ఈ యొక్క దేవుడు మనకు సహాయకుడిగా ఉంటే ఎలాంటి యుద్ధాన్నైనా ఎలాంటి శ్రమనైనా మనం జయించగలమని దేవుని వాక్యము ద్వారా మనతో దేవుడు మాట్లాడాడు. కాబట్టి ప్రార్థన చేద్దాం. దేవుని సహాయం మనతో పాటుగా మనల్ని మీద లేదా మన మీద ఎవరైతే నమ్మకం ఉంచారో వారికి కూడా దేవుని సహాయం కలిగినట్లుగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, నీకు వందనాలు. ఇదిగో తండ్రి ప్రభువా, ఈ యొక్క ఉపవాస దినాన్ని మధ్యాహ్న కాలపు వేళ అయా ఇదిగో తండ్రి ప్రభు నాకు సహాయకుడు గనక నేను చిక్కుముకి రాతి వలె నేను చిక్కుకుంటుని, నేను సిగ్గుపడను అని భక్తుడు సెలపరుస్తున్నట్టుగా ఇదిగో తండ్రి ప్రభు మేము కూడా నీ మీద ఆధారపడి ప్రతి సమయంలో ప్రతి విషయంలో అయా నిన్ను అయా నమ్ముకునేవారిగా అయా మేము ముందుకు కొనసాగే కృప దయచేయండి. హాగరు నాయన తన ప్రయత్నం అంతా విరమించుకుని నీ వైపు ఎప్పుడైతే కనులెత్తి చూసిందో అయా వారికి కావలసిన అయా ఇదిగో తండ్రి మీరు అవసరతను మీరు అనుగ్రహించారు. అదే రీతిగా నాయన మా తలంపు మా చిత్తము మా ప్రణాళిక కాదు, నీ చిత్తము నీ ప్రణాళిక నా మా జీవితాలు జరిగించబడినట్లు నీవే మాకు సహాయకుడిగా ఉండి నడిపించమని ప్రార్థిస్తున్నాను. విన్న ప్రతి మాట నా మా జీవితాలలో నీరు కట్టి ఫలింపచేయండి దేవా. మరి ముఖ్యంగా నాయన ఇదిగో మా ప్రార్థన కోరిన ఆ యొక్క యవన బిడ్డ నాయన ఇదిగో తన విజయరాజు విషయంలో ప్రార్థిస్తున్నాం. ఆ బిడ్డలో ఉన్న సమస్త క్యాన్సర్ మూలాలన్నీ కూడా తొలగించండి. ఇదిగో తండ్రి ప్రభు ఆ బిడ్డని మీరు తాకండి నాయన, ఇదిగో తప్పకుండా స్వస్థపరచండి. నీ చిత్తములో అయా నీ సన్నిధిలో ఒక సాక్షిగా నిలవబెట్టుట కొరకు అద్భుతములు చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అయా డాక్టర్లకు అసాధ్యమైన కార్యములను సుసాధ్యము చేయువాడు నిశ్చయముగా అద్భుతమైన కార్యములు నీ బిడ్డల పక్షమును జరిగించమని ప్రార్థిస్తున్నాను. అయా ఇదిగో నరగర్ పశు విషయంలో కూడా ప్రార్థిస్తున్నాను. ఆరోగ్యము సంపూర్ణమైన అయా స్వస్థత బిడ్డకు కూడా మీరు దయచేయండి. ఇదిగో తండ్రి చేరి వచ్చిన మేమందరము కూడా మీ సన్నిధిలో సమర్పించుకుంటూ ఉన్నాం. మాలో ఉన్న బలహీనతలన్నీ దూరపరచండి. అయా ఇదిగో తండ్రి ప్రభువా, ఇదిగో మమ్మల్ని మీ చేతులు సమర్పిస్తుండగా మీకు ఇష్టమైన పాత్రులుగా మమ్మల్ని అయా తీర్చిదిద్ది మమ్మల్ని మేము చెక్కుకునే వారిగా సహాయం చేయమని ఇదిగో తండ్రి ప్రభువా ఈ ఉపవాస కూడికలో పాలు పొందిన ప్రతి బిడ్డను పేరు పేరు చొప్పున దీవించండి. రాలేని ప్రతి బిడ్డను దయచేత మన్నించి అయా నీ పాదాల చేత మమ్మల్ని అందరినీ ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మిక సహవాసము సహాయము మనకు లోకములను సమస్త దేవుని బిడ్డలందరికీ సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తము జయం, ప్రభు యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.
.